కొంతమంది అయితే అక్క వీడియోస్ని తెలుగులో అప్లోడ్ చేయండి, ఇంగ్లీష్లో వస్తుంది అని అడుగుతున్నారు. నాకు మీ మాటలు అంటే చాలా ఇష్టం అక్క, కానీ మీ వీడియోస్ ఎందుకు ఇంగ్లీష్లో వస్తున్నాయని ఇంకొంతమంది అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. యూట్యూబ్లో ఏవో కొత్త సెట్టింగ్స్ వస్తున్నాయండి. నేను కూడా కొన్ని ఛానల్స్ రెగ్యులర్గా చూస్తూ ఉంటాను కదా, వాళ్ళు ఈ మధ్య ఇంగ్లీష్లో వస్తున్నాయి. అంటే మనం ఇక్కడ తెలుగులో మాట్లాడుతుంటే మన ప్లేస్లో ఇంగ్లీష్లో ఇంకొక రోబో మాట్లాడుతూ ఉంటుంది అనమాట. మనం తెలుగులో ఇక్కడ ఏం మాట్లాడతామో అది ఇంగ్లీష్లో డబ్బింగ్ చెప్తూ ఉంటుంది. ఇది ఆటోమేటిక్ ఆడియో సెట్టింగ్స్ అంట. ఇంకా మనకి ఆప్షన్ సెలెక్ట్ చేసుకునేవి రాలేదు. మేబీ నేను బిజీగా ఉండడంతో చూడలేదేమో వచ్చినా కూడా.
మనకి.
తెలుగే సకరంగా రాదు మాట్లాడేది, ఇంకా ఇంగ్లీష్లో ఎందుకండి నేను డబ్బింగ్ చెప్తాను. సో మీకు అలా రాకుండా ఉండాలంటే ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ సెర్చ్ చేసి అప్పుడు వీడియోస్ని అయితే చూడండి, అది తెలుగులో డిస్ప్లే అవుతుంది. కొంతమంది మీ వీడియోస్ రావట్లేదని కామెంట్ చేస్తున్నారు. డైలీ నేను టూ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను, ఒకటి కుకింగ్ బ్లాగ్ది, అలాగే ఈవినింగ్ బిజినెస్ బ్లాగ్ది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Tata, bye bye.